నమస్తే, మనం ప్రస్తుతం khammam జిల్లా కల్లూరులో ఉన్నాం. సో ఇది ఇక్కడ సహకార సంఘం kalluru దగ్గర ఉన్నాం. సో telangana గవర్నమెంట్ తన ఎన్నికల హామీలో భాగంగా రైతులకి సన్నధాన్యాలు పండిస్తే క్వింటాకి 500 ఇస్తా అని చెప్పింది. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏం పేరండి?
నా పేరు వాసు అండి.
వాసు గారు. ఎక్కడ?
kalluru.
కల్లూరా?
kalluru అండి.
kalluru. మీకు ఎంత ఉందండి ల్యాండ్?
మాకు 7 ఎకరాలు ఉందండి.
7 ఎకరాలు ఉంది. ఓకే, సన్నధాన్యమేనా అందరికి?
సన్నధాన్యం.
ఓకే, మరి ఇప్పుడు ఎక్కువ ఏటాలు బోనస్ ఇవ్వటం మరి ప్రభుత్వానికి చాలా భారమైన, వాళ్ళు ఎన్నికల హామీ చెప్పి ఇచ్చారు కాబట్టి మరి మీరు ఏం చెప్తారు ప్రభుత్వం? మీరు 7 ఎకరాలు వేశారు అండ్ మీ అన్నయ్య వాళ్ళది, మీ బ్రదర్స్ ఎంత?
మా అన్నయ్య వాళ్ళది.
మీ అన్నయ్య వాళ్ళది ఎంత వేశారు?
8 ఎకరాలు వేసాం. మా తమ్ముడిది 8 ఎకరాలు వేసాం.
ఓకే, అది 8 8 16 ఎకరాలు మీరు వేశారు.
అవునండి.
సో బోనస్ ఇప్పుడు మీరు కౌలు రైతు అన్నట్టు అక్కడ కౌలు రైతు.
కౌలు రైతే.
మరి ఆ కౌలు రైతుకు కూడా సన్నధాన్యం ఇప్పుడు బోనస్ పడ్డదా మీకు? మరి రైతు మనకి ఇప్పుడు ఇది ఉంది కదా 500 బోనస్ అనేది, ఇప్పుడు మీ అన్నయ్య వాళ్ళ ల్యాండ్స్ ఉన్నా, వాళ్ళది 8 ఎకరాలు, వాళ్ళది 8 ఎకరాలు, 16 ఎకరాలు ఉన్నా మీరు పండించారు కాబట్టి ఆ 16 ఎకరాలకు సంబంధించిన పంట మీరు పండించారు కాబట్టి మీకు బోనస్ వస్తుంది కదా. మీకు వస్తుందా, వాళ్ళకు వస్తుందా?
వస్తుంది.
అయితే పని చేస్తారో, ఎవరైతే వడ్లు ఎక్కువ పండిస్తారో ఇది వాళ్ళకు వస్తుంది.
వాళ్ళు కూడా బోనస్ వస్తుంది కదా, మా బస్తాలు మాకేమండి మేము అమ్ముకుంటాం అనే పరిస్థితి ఉంటుందేమో అని అనుకుంటున్నామండి.
ఓకే, కౌలు వేసిన రైతులు
ఎకరానికి 10 బస్తాలు ఇవ్వాలి కదా వాళ్ళకి. ఆ 10 బస్తాలు అది ఇవ్వండి మేము వేసుకుంటాం అన్నట్టుగా వస్తుంది అని అక్కడక్కడ మాటలు వస్తున్నాయి.
అయితే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడ ఇప్పుడు 10 బస్తాలు కౌలుకు మాట్లాడుకుంటారు కదా, మనోళ్ళు డబ్బులు ఇస్తుంటారు కౌలు రైతులు వాళ్ళకి. కానీ ఇప్పుడు ఆ వడ్లు ఏదో మాకేయండి మేము వేసుకుంటాం, 10 బస్తాలు వేస్తే మాకు 5,000 వస్తాయి బోనస్ అని అంటున్నారంటారా? రాబోయే కాలం అవకాశాలు
అవునండి, కౌలు పెరిగిపోయిద్దని అదొక డౌట్.
ప్రభుత్వంలో ఇప్పుడు ఎన్ని ఎకరాలు ఉన్నా వాళ్ళకి మన రైతు బంధు ఇచ్చారు కదా, రైతు బంధు సో 10,000 అట్లా ఇచ్చారు. సో ఇప్పుడు మరి మనకి ప్రభుత్వానికి ఇది బోనస్ ఇవ్వటం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని, చాలా కష్టంతో కూడుకున్న పని.
అవును. కాదు కాదు, అవునండి, చాలా
ఇప్పుడు చాలా అప్పులు మనం తీసుకొచ్చే డబ్బులు వచ్చే ఆదాయం 48% అండి, 48% అప్పులకే పోతుందట. సో చాలా కష్టంతో కూడుకున్న పని కాబట్టి బోనస్ అనేది. మరి రైతు బంధు అనేది ఇప్పుడు 100 ఎకరాలు ఉన్న గుట్టలకి కొండలకి అట్లా వేయటం కరెక్ట్ అంటారా?
అట్లా కరెక్ట్ కాదండి అది. అట్లయినా ఎవరైనా సరే ఈ మీ రియల్ ఎస్టేట్ వాళ్ళకి బుట్టలు ఇవన్నీ తీసేసి.
బోనస్ వస్తుంది కాబట్టి ఆ బోనస్ రైతులతో మనం మాట్లాడుతున్నాం కల్లూరులో. ఏం పేరండి మీ పేరు?
పాలంకి శ్రీనివాసరెడ్డి,
శ్రీనివాస్ రెడ్డి గారు. ఓకే, kalluru అండి.
kalluru.
ఎన్ని ఎకరాలు ఉంది మీకు?
8 ఎకరాలు,
ఏ రెవెన్యూలో ఉందండి?
kalluru రెవెన్యూలో.
kalluru రెవెన్యూలోనే ఉందా? ఓకే, ఇప్పుడు 8 ఎకరాలు కోసి మొత్తం వేసారా? వేసారండి. ఎన్ని రోజుల్లో పడ్డ మీకు ఈ కోతలు ఉన్నాయి కదా, కోతలు ఇప్పుడు వరి కోసేటప్పుడు కొన్ని ఖర్చులు ఉంటాయి కాబట్టి ఈ ఖర్చులన్నీ వెళ్ళిపోతాయా?
హ్మ్. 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 ఖర్చులు.
ఇంకోటి ప్రభుత్వానికి చాలా బర్డెన్ ఉందండి.
హ్మ్.
దగ్గర దగ్గర ఇప్పుడు మనకు ఒక 100 రూపాయలు వస్తే 40 రూపాయలు, 50 రూపాయలు వాళ్ళు అప్పులు వడ్డీలకే చెల్లించాల్సి వస్తుంది.
వడ్డీ, అవును. అవును.
సో ప్రభుత్వానికి చాలా భారమైన బోనస్ ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే రైతు బంధు అనేది ఇప్పుడు అందరికి ఇస్తున్నారు.
హ్మ్.
ఎన్ని ఎకరాలు ఉన్నా ఇస్తున్నారు, ఆ కొండల గుట్టలకి ఇస్తున్నారు అని ఉంది.
హ్మ్. అవునవునవును. ఎన్ని ఎకరాలు కాదు. మరి మాట చెప్పొచ్చో చెప్పకూడదో గాని.
చెప్పొచ్చు అండి. ఇప్పుడు రైతుల అభిప్రాయం కావాలి.
ఆ! కాదు.
ఇప్పుడు మనం ఇంకో
నాదే ఉంది. నాది 400 సర్వే నంబర్‌లో రోడ్డు సైడు.
ఆ!
నేను నాటేయట్లేదురా అని చెప్పినా నా రైతు బంధు తగ్గిన. నేనే పోయి చెప్పిన వీఆర్‌ఓకి.
ఆ!
నేను నాటేయట్లేదు అందులో నాది కట్ చేయమని.
ఆ! ఆ!
అది. పట్టదారు పాస్‌బుక్‌లో కూడా ఇప్పుడు నాదే ఉంది. 300 సర్వే నంబర్ మా ఇల్లుంది. అది నాది పట్టదారు పాస్‌బుక్‌లోనే ఉంది. మరి దానికి రైతు బంధు ఇచ్చారు మొన్నటిదాకా. మరి అవి మైనస్ చేయాలా?
అది అవును.
తగ్గించి ఇవ్వాలా? అటు తగ్గిస్తే మరి ఆటోమేటిక్ ప్రభుత్వం మంచిది. వాళ్ళకే మంచిది కదా!
అది. ఇప్పుడు
అట్లా.